హాయ్ హలో అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల మహిళలకి ఒక గొప్ప శుభవార్త. ఖచ్చితంగా మీరు ఇది వినియోగించుకుంటే 50,000 రూపాయలు మీ ఖాతాలో ఉంటాయి. ఈ 50,000 రూపాయలను మీరు ఏ విధంగా పొందాలి అనేది చాలా సింపుల్గా రెండే రెండు జిరాక్సులతో పొందే విధానాన్ని ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. తప్పకుండా అందరూ వీడియోని చివరి వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. అండ్ వీడియో కింద కామెంట్ సెక్షన్లో వీడియో గురించి కూడా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా ఈ 50,000 రూపాయలు ఉచిత కుట్టు మిషన్ను మీరు ఏ విధంగా పొందాలి అనే సారాంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మీరు కామెంట్ సెక్షన్లో ఒక మెసేజ్ చేయండి. మీకు ఇప్పటివరకు కుట్టు మిషన్ ఉందా లేదా, ఒకవేళ కుట్టు మిషన్ ఉండి ఉంటే ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి. కుట్టు మిషన్ మీకు లేకి ఉంటే మాత్రం నో అని చెప్పేసి కామెంట్ చేయండి. అందరూ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ వీడియోలో ఏం రెండు జిరాక్సులు కావాలి, ఈ 50,000 రావడానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది మీకు తెలియజేస్తాను. స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఇంకా లాస్ట్లో మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా మీరు వినండి. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా ఉచిత కుట్టు మిషన్ అని చెప్పేసి అది తీసుకొచ్చింది. ఇది చాలామంది ఫేక్ న్యూస్ అనుకుంటున్నారు, కానీ ఇది నిజానికి ఇది ఫేక్ న్యూస్ కాదు. నిజంగానే కేంద్ర ప్రభుత్వం ఉచితంగా మహిళలకు కుట్టు మిషన్ ఇస్తుంది. ఈ కుట్టు మిషన్ కోసం కేంద్ర ప్రభుత్వం 15,000 రూపాయలను, ఓకేనా, 15,000 రూపాయలను అందిస్తుంది. అదేవిధంగా 20,000 రూపాయలను లోన్గా కూడా ఇస్తుంది అనమాట. ఈ 15,000 రూపాయలు మీకు ఉచితార్థంగా కేవలం అప్లై చేసుకుంటేనే వచ్చే డబ్బులు అనమాట. ఇది ఎలా అప్లై చేసుకోవాలనేది ముందు చెప్తాను. ఇది అప్లై చేసుకున్న తర్వాత మీరు షాప్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం అసలు నాకు తెలిసి వడ్డీ లేని రుణం ఇచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. వడ్డీ లేకుండా రుణాన్ని 20,000 ఇస్తుంది అనమాట. ఓకేనా, మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని వాట్సాప్లో షేర్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన అర్హతలు కనుక చూసుకున్నట్లయితే మహిళలు అయి ఉండాలి, ఖచ్చితంగా 18 సంవత్సరాల నిండి ఉండాలి. అలాగే లోన్ ఎత్తుకోవాలనుకునేవారు పురుషులు కూడా దీన్ని ఎత్తుకోవడానికి ఆస్కారం అయితే ఉందన్నమాట. కానీ ఖచ్చితంగా మన దేశానికి సంబంధించిన వ్యక్తులు అయి ఉండాలనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కంపల్సరీగా మీరు ఇంకొక రెండు అంశాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే కేవలం మహిళలే కాదు, దీన్ని పురుషులు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి వారు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఏమేమి పత్రాలు కావాలి? ఖచ్చితంగా మనకు కావాల్సింది ఏంటి అంటే ఆధార్ కార్డు, అలాగే చిరునామా, అలాగే గుర్తింపు కార్డు, కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే passport size photo, mobile number, మీ బ్యాంక్ పాస్బుక్. మీ బ్యాంక్ పాస్బుక్ ఇస్తే 15,000 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. అలాగే ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఆధారంగా మీ యొక్క బయోడేటాను కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. ఇప్పుడు ఏ విధంగా అప్లై చేయాలి అనేది చూసుకుంటే మాత్రం మీకు ప్రతి ఏరియాలలో సిఎస్సి అనే సెంటర్స్ ఉంటాయి. ఆ సెంటర్స్లోకి వెళ్ళి ఈ అఫీషియల్ వెబ్సైట్ pmvishwakarma.gov.in అని చెప్పేస్తే మీకు 50,000కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ని వాళ్ళు ఫిల్అప్ చేస్తారు. ఓకేనా, మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను.
ఏమేం పత్రాలు కావాలి అన్నీ కూడా మళ్ళీ మీకు ఒకసారి డిస్కస్ చేస్తాను. మనకి పూర్తి స్థాయిలో ఎన్ని పైసలు రాబోతున్నాయంటే 15,000 రూపాయలు రాబోతున్నాయి. ఈ 15,000 రూపాయలకి మీరు చేయాల్సిన ఫస్ట్ కర్తవ్యం ఏంటి అంటే మీ దగ్గర ఆధార్ కార్డు జిరాక్సు, ఓకేనా, పాస్పోర్టు, ఇంకోటి క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే బ్యాంక్ అకౌంటు బుక్కు, ఈ నాలుగు ఉండి ఈ సిఎస్సి అనే సెంటర్కి వెళ్ళి మీరు pmvishwakarma.gov.in అని చెప్పేసి వాళ్ళకి చెప్తే దాన్ని ఓపెన్ చేస్తారు. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మీరు అప్లికేషన్ ఫామ్ నింపితే కొన్ని రోజుల తర్వాత ప్రభుత్వం పరిశీలించి 15,000 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది. మీరు అదనంగా కుట్టు మిషన్ షాప్ పెట్టుకోవాలనుకుంటే 20,000 రూపాయల రుణానికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ 20,000 రూపాయలు వడ్డీ లేని రుణం అవుతుందని అయితే నేను భావిస్తున్నాను. ఒకసారి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ సమాచారాన్ని షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఈ వీడియో ఏ విధంగా ఉంది, మీకు కుట్టు మిషన్ ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ధన్యవాదాలు.